హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను గణేష్ అయితే ఈరోజు
మైసూర్ Bonda అయితే చేస్తున్నాం మా బాబాయ్ తోటి.
ఈరోజు అయితే మైసూర్ Bonda చేద్దామనేసి అన్నాడు గణేష్. టిఫిన్ సెంటర్ స్టైల్లో మైసూర్ Bonda అయితే ప్రిపేర్ చేయబోతున్నాం విత్ Kobbari Chettni అండి. ఆ వీడియో అయితే బాగుంటుంది, ఎండ్ వరకు చూడండి. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన వీడియోస్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అవుట్డోర్ వీడియో చేద్దామంటే అవ్వట్లేదు, క్లైమేట్ అయితే అసలు సహకరించట్లేదు, మబ్బుగా ఉంది, వర్షం పడిపోతూ ఉంది.
వర్షం వల్ల కదా బాబాయ్.
మా చెల్లి వాళ్ళ పొయ్యి దగ్గర అయితే ఇప్పుడు వంట చేస్తున్నాము. పెరుగు,
నీళ్ళు
నీళ్ళేమొద్దు, సాల్ట్,
సాల్ట్ కదా బాబాయ్.
ఇది వంట సోడా,
ఆహా, వంట చూడవా
మైదా పిండి అండి, కేజీ తీసుకున్నాము. వేడి నీళ్ళు అండి, ఈ లైట్గా వేడి చేసుకున్నాము.
బాబాయ్?
పిండిని ఇలా కలపాలి కదా, ఈ విధంగా క్వాంటిటీ రావాలా.
అవునా బాబాయ్? ఆహా,
జీలకర్ర, ఇది అల్లం అండి, పచ్చిమిర్చి, కొబ్బరి ముక్కలు అయితే చట్నీ కోసం అనేసి ఇక్కడే కోసుకున్నాము. ఇప్పుడైతే కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర మిక్స్ చేసుకున్నాము. ఒకసారి కలిపేసి ఒక ఒక హాఫ్ అన్ అవర్ ఉంచేసుకుందాం గణేష్.
మిక్స్ చేయి బాబాయ్. అవును బాబాయ్, మిక్సింగ్ అయిపోతుంది కదా బాబాయ్.
అవ్వాలి గణేష్.
అవును బాబాయ్, ఐదు నిమిషాలు బాబాయ్.
ఇప్పుడైతే ఒక అరగంట క్లాత్ వేసి పక్కన పెట్టుకుందాం ఈ పిండిని అయితే. ఈలోపు చట్నీ రెడీ చేసుకుందాం. ఆయిల్ అండి కొద్దిగా, పల్లీలు,
బాబాయ్
పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు, కొబ్బరి ముక్కలు. కొబ్బరి ముక్కలు యాడ్ చేసినాక ఒక త్రీ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. చింతపండు, జీలకర్ర. ఇంకా మొత్తం మెటీరియల్స్ అన్నీ దీంట్లో ఉన్నాయి కదా, దీంట్లో పెట్టేసి మనం గ్రైండ్ మిక్స్ కలుపుకుందాం.
అవును బాబాయ్.
పోపు దినుసులు, ఎండుమిర్చి, ఇదిగో మనకి చట్నీ అయితే రెడీ అయిపోయింది.
అవును, రెడీ అయిపోయింది చట్నీ అయితే.
ఆయిల్ అయితే వేడెక్కిపోతుంది. ఇటువైపు పిండి అయితే చూద్దాం. గణేష్, పిండి రెడీ అయిపోయింది.
బాబాయ్,
ఇంకా మనము మైసూరు బోండాలు వేసుకోవడం. ఇదిగో
మైసూరు Bonda.
కొబ్బరి చట్నీ మొత్తం రెడీ అయిపోయింది. ఇంకా బోండాలు అయితే మనం ఇంకా పట్టు పట్టడమే గణేష్.
అవును బాబాయ్, లైట్ ఎక్కింది బాబాయ్.
చేయండి.
ఆ కలర్ లాగా బాబా.
సరిపోద్దులే. ఇప్పుడు మనకి గుమగుమలాడే మైసూరు Bonda అయితే రెడీ అయిపోతుంది.
మైసూర్ Bonda అయితే రెడీ అయిపోయింది కదా బాబాయ్. మైసూర్ Bonda అయితే రెడీ అయిపోయింది.
సూపర్గా వస్తున్నాయి గణేష్,
అవును బాబా, సూపర్ వచ్చింది.
సూపరే.
సూపర్ బాబా వచ్చింది. వర్షం అయితే పడిపోతుంది మా ఊరికైతే.
గణేష్ వర్షం పడుతుందా?
అవును బాబా, వర్షం పడుతుంది.
వర్షం ఆపే గణేష్, వర్షం ఆపే.
ఇక్కడ బాబాయ్ వర్షం ఆపేస్తావు చూడు, వచ్చేస్తుంది కదా. ఇందాక ఆగుంది,
అలా కాదు గణేష్, నువ్వు ఆపాలా మరి?
ఇప్పుడైతే వర్షం వచ్చేస్తుంది కదా బాబాయ్, ఎలా చేద్దాం?
నువ్వు హీరో
<laughs> హీరో ఎక్కడ బాబాయ్?
విలనా? పోనీ
<laughs> వీళ్ళనైనా పర్వాలేదులే.
స్లాబ్ పైన వీడియో చేద్దాం అనుకున్నాము, తినే వీడియో, కానీ వర్షం అయితే పడిపోతుంది. బయటకైతే మాకు వీడియో తీసుకోవడానికి అవకాశం అయితే ఏమీ ఇవ్వలేదు. క్లైమేట్ చాలా మబ్బులు కప్పేసి వర్షం పడిపోతుంది. పోయి చట్నీ పోయి
చట్నీ అయితే పోసేస్తున్నాను బాబాయ్.
పోయి పోయి తిందాం, ఇప్పుడు కష్టపడ్డాం కదా.
అవును బాబాయ్,
వేడి వేడి మైసూర్ Bonda అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే టేస్ట్ చేయవలసిన సమయం. టేస్ట్
అవును బాబాయ్, భలే వేడిగా ఉంది బాబాయ్.
వేడిగా ఉందా?
భలే లోపల భలే ఉడికింది బాబాయ్.
ఆహా, చక్కగా ఉడికిందిరా.
అవును బాబాయ్. చిన్నలు చూపించు మొత్తం.
సూపర్ ఉంది బాబాయ్.
అవునా?
Bonda ఈ కొబ్బరి చట్నీతో తింటుంటే సూపర్ ఉంది బాబాయ్.
Kobbari Chettni,
కొబ్బరి చట్నీ,
కొబ్బరి చికెన్ కాదురా, Kobbari Chettni, పల్లీల చట్నీ, కొబ్బరి
కొబ్బరి కొబ్బరి కొబ్బరి
కొబ్బరి
పల్లీల చట్నీ అను.
పల్లీల చట్నీ,
పల్లీలు చికెన్ కాదు, చట్నీ
చట్నీ,
పల్లీలు చెక్కి చట్నీ.
చట్నీ చట్నీ కాదు చట్నీ.
చికెన్ కొబ్బరి.
సూపర్ వచ్చింది కానీ టేస్ట్ అయితే నిజంగా
అవును బాబా.
చక్కగా ఉడికింది లోపల కూడాను. వేడి వేడి Bonda చట్నీలో ముంచి తింటుంటే, చట్నీ చేయడం చాలా కష్టమేమో, పెద్ద ప్రాసెస్ ఏమో అనుకున్నాను, కానీ ఇంత ఈజీ అని చేసేదాకా నాకు కూడా తెలియదు.
సూపర్ నచ్చింది బాబాయ్. హోటల్ కూడా ఇలా తినలేదు.
సేమ్ టు సేమ్ అండి, టిఫిన్ సెంటర్ స్టైల్లో వచ్చింది.
అవును బాబాయ్.
కాకపోతే మేము అల్లం చట్నీ ఒకటి, టమాటా చట్నీ అవి ఉంటాయి కదా, అవి చేసుకోలేదు. కొబ్బరి చట్నీ ఒకటే చేసుకున్నాం. కాంబినేషన్ అయితే నచ్చేసింది కదా. నీకెలా అనిపించిందో?
నాకు నచ్చింది బాబాయ్.
నచ్చిందా?
సూపర్ ఉంది. హోటల్ కూడా ఇంత రుచికరంగా తిన్నది బాబా.
ఏంటంటే
హోటల్ కూడా ఇంత మంచిగా తిన్నది బాబా. సూపర్ ఉంది బాబా నిజంగానే.
ఇంకెందుకు లేటు, టిఫిన్ సెంటర్ పెట్టేసుకుందాం.
అవును బాబా, నాకు చేసిన పర్వాలేదు బాబాయ్. మరి సూపర్ ఉంది కదా బాబాయ్. యాక్చువల్గా టిఫిన్ లాగా బంద్ కదా బాబాయ్. సూపర్.
తిను, తిని ఎంత కావాలంటే అంత తిను.
Bonda కూడా సూపర్ ఉంటుంది బాబాయ్.
ఇప్పుడు దించే కదా వేడి వేడివి మైసూరు బోండాని కొబ్బరి చెట్లు ముంచి ముంచి తింటుంటే ఆ అనుభూతి, ఆ ఎక్స్పీరియన్స్ సూపర్ అండి.
ఇప్పుడు కొంచెం
చాలా చక్కగా వచ్చింది. క్లైమేట్ కూడా మబ్బుగా ఉంది. ఈ కాంబినేషన్ తింటుంటే టేస్ట్ అయితే సూపర్.
సూపర్ బాబాయ్ నిజంగానే.
<laughs> ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాము. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన వీడియోస్ని ఎవరైనా చూసినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని అయితే లాస్ట్ వరకు చూసినందుకు thank you so much. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.